మెదక్ మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
లాస్ట్ టైం మనం ఏపీ వచ్చినాం.
రాలేదు సార్ అక్కడికి నుంచి అటు.
ఇది కూడా చూసినా కదా నేను.
ఆ, ఇది ఇది డిఆర్సిసి చూసాను సార్.
ఓ లోపలికి వచ్చి ఇటు లోపల డిఆర్సీ
అదే డిఆర్సీసీకి ఎట్లా వచ్చినాం?
ఆ తర్వాతనే వచ్చాను మేడం.
అటు మళ్ళీ తిరిగి వచ్చింది.
లాస్ట్ టైం మనం ఏపీ వచ్చినాం.
రాలేదు సార్ అక్కడికి నుంచి అటు.
ఇది కూడా చూసి వచ్చినప్పుడు బయోమైనింగ్ చేసుకుండే అక్కడ ఆ వెంచర్ నుంచి.
అవును అవును సార్.
అవును సార్, అవును సార్.
ఇంతకుముందు ఇక్కడ నుంచి
నాలుగైదు ఫీట్లు కిందికి పోసింది, కానీ పిల్లర్ ఉండట్లా మనకు అది.
కింది నుంచి ఒక పది ఫీట్లు మనం సిఆర్ఎస్ తీసుకున్నాం సార్ చుట్టూతా, అది కాపాడింది సార్ అది. లేకపోతే అది సిఆర్ఎస్ లేకపోతే మొత్తం కొట్టుకుపోతుండే.
మరి ఇట్లాంటి.
కాంగ్రెస్ నాయకుడు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి మాట్లాడుతూ తన ఫోన్ హ్యాక్ అయిందని, ఎవరైనా తన పేరుతో డబ్బులు పంపమని అడిగితే పంపవద్దని పోలీసులకు తెలపాలని కోరారు.
అందరికీ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం పదిన్నరకు నా ఫోన్ హ్యాక్ కావడం జరిగింది. నా ఫోన్కి ఏదో ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఆ ఫోన్ కాల్స్ వచ్చిన తర్వాత ఏదో బ్యాంక్ సంబంధించిన చెక్ బుక్స్ వచ్చినాయి సార్ అని చెప్పి చెప్పి నా ఫోన్ హ్యాక్ చేశారు. ఆ ఫోన్ హ్యాక్ కావడం వల్ల అందరికీ నా ఫోన్లో ఉండే ఏ నెంబర్ ఉందో అన్ని నెంబర్లకు ఇది ఫేక్ న్యూస్. నా number nine four nine zero nine five nine four nine zero eight four zero one two three number నుంచి, అది ఇంకో నెంబర్, ఆ నెంబర్ నుంచే ఈ మెసేజ్ పోతున్నాయి. ఆ ఫోన్ ఆ ఫోన్ హ్యాక్ అయిపోయింది. దయచేసి అందరు జాగ్రత్త పడండి. ఆ నెంబర్ నుంచి ఏదైనా మెసేజ్ వచ్చినా దయచేసి ఎవరు లిఫ్ట్ చేయకండి. నా నా ఫోన్కి ఇప్పుడే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇస్తా ఉన్నా. Thank you.